సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
అల్లరితో ఆనందంతో గడిపే టీనేజ్ జీవితాలు నేడు పెడదారులు పడుతున్నాయి. చిన్న చిన్న విషయాలకు కూడా స్నేహితుల మధ్య చిచ్చురేగుతోంది. సరదాలు సవాళ్ల మధ్య ఉండవలసిన స్నేహం క్రైమ్కి, కక్షకు అడ్డగా మారుతున్నాయి. ఇక ప్రేమ, డ్రగ్స్ వంటి వ్యసనాలు తోడైతే ఆ స్నేహబంధం ఎంత దారుణంగా, కిరాతకంగా మారుతుందో చెప్పడానికి కాకినాడలో జరిగిన ఈ దారుణమే నిదర్శనం. ఒక అమ్మాయి విషయంలో చోటు చేసుకున్న గొడవ ఆఖరికి తోటి ఫ్రెండ్నే దారుణంగా హత్య చేసే అంతటి దుస్సాహసానికి దారితీసింది. ఒక మైనర్ బాలుణ్ణి అతని స్నేహితులే పగిలిపోయేలా బీరు సీతతో గొంతు కోసి చంపిన తీరు అక్కడి స్థానికులను భయపెడుతోంది. కాకినాడలో స్నేహితుల మధ్య జరిగిన ఈ ఘర్షణ చివరకు దారుణ హత్యగా మారింది. కాకినాడ గ్రామీణం ఇంద్రపాలెంకు చెందిన 17 ఏళ్ల సామ్యల్ రాజ్ కుమార్ దారుణంగా హత్యకు గురయ్యాడు. 9వ తరగతి వరకే చదువుకున్న సామ్యల్ కొంతకాలంగా స్నేహితులతో కలిసి తిరుగుతున్నాడు. అయితే ఈ మధ్యకాలంలో వ్యసనాలకు లోనయ్యాడని తెలుస్తుంది. 6 నెలల క్రితం ఇంద్రపాలెంలోని ఓ సెల్ ఫోన్ షాప్లో పనికి చేరాడు. నిన్న రాత్రి 9 గంటలకు పని ముగించుకొని ఇంటికి వచ్చాడు. ఆ తర్వాత తన తల్లికి చెప్పి తన స్నేహితులైనటువంటి శ్రీనివాస్, హేమంత్ దుర్గా, అభివర్ధన్లతో కలిసి బయటకు వెళ్ళాడు. రాత్రి 11 గంటలు దాటినా కూడా సామ్యల్ ఇంటికి తిరిగి రాలేదు. అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ రావడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. అసలు ఏమైందేమోనని కంగారు పడ్డారు. మరొక వైపు ఈ ముగ్గురు స్నేహితుల మధ్య ఓ అమ్మాయి విషయంలో గొడవ మొదలైంది. స్థానిక చీడిలపొర వద్దనున్నటువంటి కొత్త బైపాస్ రోడ్డులో ఈ ముగ్గురు వాగ్వాదానికి దిగారు. గొడవ పెద్దది కావడంతో శ్రీనివాస్, హేమంత్ దుర్గా, అభివర్ధన్లు కిరాతకంగా ప్రవర్తించారు. ఒక బీరు సీసాను పగలగొట్టి దాంతో శామ్యూల్ గొంతు కోసి హత్య చేశారు. హత్య తర్వాత మృతదేహాన్ని పక్కనే ఉన్న కాలువలో పడేసి పారిపోయారు. ఈ దారుణ ఘటనపైన మృతుడి తల్లి సత్యవతి ఫిర్యాదుతో కాకినాడ 2వ పట్టణ పోలీసులు హత్య కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ హత్యకు కారణాలపైన పోలీసులు, మృతుడి తల్లి భిన్న రకాల వాదనలు వినిపిస్తున్నారు. పోలీసులు చెబుతున్న దాని ప్రకారం హేమంత దుర్గా అభివర్ధన్ ఒక అమ్మాయిని ప్రేమించాడు. అయితే ఆ అమ్మాయికి మరొకరితో పెళ్లి జరిగేందుకు సామ్యుల్ కారణమయ్యాడు అని కూడా కక్షతోనే హేమంత దుర్గా, అభివర్ధన్, శ్రీనివాస్ కలిసి ఈ యొక్క హత్యకు పాల్పడ్డారు. అంటే ప్రేమ వ్యవహారమే ఈ హత్యకు ప్రధాన కారణమని కూడా పోలీసులు చెబుతున్నారు. అయితే మృతుడి తల్లి సత్యవతి మాత్రం మరో కారణాన్ని కూడా చెబుతున్నారు. ఆ ఇద్దరు స్నేహితులు గంజాయి వంటి డ్రగ్స్ అమ్ముతుంటారని ఆమె ఆరోపించారు. తన కొడుకు సామ్యుల్ వారికి దూరంగా ఉండాలని ప్రయత్నించాడు. ఈ విషయంలోనే వారు కక్ష పెంచుకొని సామ్యుల్ను హత్య చేశారని కూడా మృతుడి తల్లి ఆరోపిస్తుంది. మొత్తానికి ప్రేమ వ్యవహారమో లేక గంజాయి అమ్మకాలకు దూరంగా ఉండటమా అన్నది తేలాల్సి ఉంది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలిస్తున్నారు. వారి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ఈ సామ్యుల్ రాజు అనే వ్యక్తి హత్యగా గావించబడ్డాడు. అతనే అతని పర్సన్ అలా ముగ్గురు యాక్చువల్గా చంపిన వ్యక్తులు ఇద్దరు ప్లస్ చనిపోయిన వ్యక్తి కూడా ముగ్గురు ఫ్రెండ్సే, కలిసే తిరుగుతారు. ఒక అమ్మాయి ప్రేమ వ్యవహారంలో ఇద్దరి మధ్య గొడవ తలెత్తింది. అప్పటి నుంచి కూడా కొంచెం మనస్పర్ధలు ఉన్నాయి వాళ్ళిద్దరికి కూడా. అడిగి మొన్న నైట్ సమయం, రాత్రి సమయంలో కొంచెం వాళ్ళ మధ్య గొడవ పెరిగి ఈ యొక్క హత్య జరిగింది. కలిసి అతను వెళ్ళినప్పుడు ఫలానా వ్యక్తులు పిలుస్తున్నారని చెప్పేసి వాళ్ళ అమ్మకి చెప్పడం జరిగింది. అంత ముందు కూడా వాళ్ళ మధ్య గొడవలు ఉన్నాయనే విషయం వాళ్ళ డిసీజ్డ్ పేరెంట్స్కి తెలుసు, వాళ్ళ మదర్కి వాళ్ళ సిస్టర్కి కూడా తెలుసు. ఆ విధంగా వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద మనం ఐడెంటిఫై చేయాలి. అదే యువతకు ముందు చెప్పేది ఏంటంటే, ఎవరికైనా ఏ చిన్న ఇబ్బంది ఉన్నా సరే మన కన్సర్న్ పోలీస్ స్టేషన్కి రావచ్చు, వాళ్ళ యొక్క సమస్యను పరిష్కరించుకోవచ్చు. కానీ ఏదైనా సమస్య ఉంటే కొట్టుకోవడం, చంపుకోవడం పరిష్కారం కాదు. మా పోలీసుల దగ్గరకు లేకపోతే వాళ్ళకి తెలిసిన పెద్దల దగ్గరికి ఎవరికైనా వెళ్ళినా సరే సమస్య పరిష్కరించుకోవాలి తప్ప గొడవ పెద్ద చేసుకుని కొట్టుకోవడం, చంపుకోవడం చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా యువతకు తెలియజేస్తాను.